ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే యూట్యూబ్ నుండి కొత్తగా రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. రెండు అప్డేట్స్ కూడా మీ వ్యూస్ని పెంచడానికి చాలా చాలా హెల్ప్ చేస్తాయి. అవి ఏంటి అనే దానికంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందుగానే చెప్తున్నాను, ఈ రెండు అప్డేట్స్ కూడా షార్ట్స్కి సంబంధించినవి మాత్రమే. అందులో కూడా పర్టిక్యులర్ ఒక విషయంలో మాత్రమే ఈ రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. అది ఏంటి అని అంటే, మనం యూట్యూబ్లో ఏదైనా వీడియో మీద క్లిక్ చేయాలి అన్నా, లేకుంటే ఏదైనా వీడియో మనం సెర్చ్ చేసి చూడాలన్నా కూడా ఫస్ట్ మన దృష్టి వెళ్ళేది ఏంటి, థంబ్నెయిల్ మీదకి వెళ్తుంది. అలాగే షార్ట్లో కూడా మనం ఏదైతే మనం డైరెక్ట్గా ఫస్ట్ కనిపిస్తుందో స్క్రీన్ లాగా, అది చూసిన తర్వాతనే మన వీడియో మీద క్లిక్ చేయాలా వద్దా అని డిసైడ్ అయితే అవుతాం. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకున్న యూట్యూబ్ మనకు అంతకుముందే షార్ట్స్కు థంబ్నెయిల్ పెట్టుకోవచ్చు అని మనకు మన వీడియోలోనే ఎక్కడైనా మధ్యన ఉన్న పార్ట్ని సెట్ చేసుకునే విధంగా అయితే తీసుకొని వచ్చింది. కానీ అందులో రెండు చేంజెస్ అయితే చేయడం జరిగింది. చేంజెస్ అంటే కొత్తగా ఆప్షన్ అయితే తీసుకొని వచ్చింది. ఏంటనంటే, మనం అందులో ఫ్రేమ్ సెట్ చేసుకునేటప్పుడు ఏదైనా టెక్స్ట్ కావాలనుకుంటాం అనుకోండి, ఇప్పటివరకు ఆప్షన్ లేదు, కానీ ఇప్పుడు ఆ టెక్స్ట్ ఆప్షన్ అయితే తీసుకొని రావడం జరిగింది. నువ్వు ఆ ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏదైనా టెక్స్ట్ ఇవ్వాలనుకుంటే డైరెక్ట్గా అక్కడ ఇవ్వచ్చు. అలాగే మనకు సెకండ్ ఆప్షన్ ఫిల్టర్ కూడా తీసుకొని వచ్చింది. ఆ ఫిల్టర్ని నువ్వు ఏది కావాలంటే అది, నువ్వు కూలా వార్మా అని అక్కడ మనకు రకరకాల ఫిల్టర్స్ అయితే ఉంటాయి, వాటిని సెలెక్ట్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. దాని ద్వారా ఏమవుతుంది అని అంటే మన షార్ట్ థంబ్నెయిల్ అనేది హైలైట్ అవ్వడం, ఫిల్టర్స్ ద్వారా హైలైట్ అవ్వడం, మీరు అటు ఇటు చేసినా కూడా ఎడిటింగ్లో ఫిల్టర్స్ హైలైట్ చేస్తాయి. అలాగే టెక్స్ట్ కూడా యాడ్ చేయడం ద్వారా ఇంకా అద్భుతంగా అయితే కనిపిస్తుంది మన షార్ట్ థంబ్నెయిల్. దాని ద్వారా మనకు సెర్చ్ రిజల్ట్లో కానీ, లేకుంటే బ్రౌజ్ ఫీచర్లో కానీ, లేకుంటే మన ఛానల్లోకి వచ్చి కానీ చూసినట్లయితే అది కనిపించడం ద్వారా ఎక్కువ క్లిక్స్ అయితే వస్తాయి. ఇది యూట్యూబ్ వాళ్ళు చెప్తున్న మాట. అలాగే సెకండ్ అప్డేట్ కూడా దీనికి రిలేటెడ్, థంబ్నెయిల్కి రిలేటెడే. అదేంటి అని అంటే, యూట్యూబ్ అనౌన్స్ చేసింది, మనం ఒక షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత కూడా ఆ షార్ట్ని మనం థంబ్నెయిల్ ఎడిట్ చేయాలనుకుంటే అలాగే టెక్స్ట్ యాడ్ చేయొచ్చు, ఫిల్టర్స్ కూడా యాడ్ చేసుకునే విధంగా అయితే ఉండబోతుందని అయితే యూట్యూబ్ టీం వాళ్ళు చెప్పడం జరిగింది. ఓకే, ఇవైతే యూట్యూబ్ షార్ట్స్ గురించి వచ్చిన రెండు అప్డేట్స్. రెండు అప్డేట్స్ కూడా చాలా చాలా అద్భుతమైన అప్డేట్స్. వీటి ద్వారా ఖచ్చితంగా మనకు వ్యూస్లో అనేది డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి అప్డేట్స్ వచ్చినప్పుడు మనకు వ్యూస్ డౌన్ అవ్వడం, పెరగడం అయితే జరుగుతూ ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో కూడా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.